Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి
గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మల్లికార్జున్ ఖర్గే నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై జిఎంఆర్, జై జిఎంఆర్, జై జిఎంఆర్, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకునే వినాయక చవితి పండుగను సందర్భంగా పురస్కరించుకొని అందరికీ మూసాపేట మండలంలో ఉన్న ప్రజలకు, దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్న ప్రజలు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈరోజు నిన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కొందరు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు మేము పత్రికా మిత్రులతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిన్న వారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మతి స్థిమితం కోల్పోయి 18 నెలలు వాళ్ళు ఎక్కడున్నారో, మరి అండర్ గ్రౌండ్ ఉన్నారో ఎక్కడున్నారో మాకైతే తెలియదు. గ్రామాలను పూర్తిగా 18 నెలలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఏర్పడిన తర్వాత వాళ్ళు పూర్తిగా సోయి కోల్పోయి ఏ గ్రామంలో ఎక్కడ కూడా వాళ్ళు కనపడడం లేదు. ఎందుకంటే వాళ్ళు నిన్న మాట్లాడిన విధానం నిజంగా నిజంగా అందరికీ విస్తుపోయే అంశం ఏంటంటే, మూసాపేట మండలం ఎంతో మర్యాదకు అంతా సానుకూలంగా ప్రజలు చాలా అన్నదమ్ముల లాగా ఉంటారు. కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు నిన్న చూస్తే నిజంగా వీళ్ళకి సభ్యత సంస్కారం ఏమైనా ఉందే, మనుషులేనా వీళ్ళు అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే రైతుల ముసుగులో, ముఖ్యంగా రైతుల ముసుగులో యూరియా పైన యూరియా వస్తలేదని చెప్పి ఏ ఒక్క రైతు కూడా యూరియా కొరకు ఈనాడు రోడ్డు ఎక్కి ధర్నా చేయలేదు. ఎవరు కూడా మాకు యూరియా రాలేదని చెప్పలేదు. ఇప్పటికి కూడా ఆ యూరియా కొరతను ఒకవేళ నిజంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆలస్యమైంది అయినప్పటికీ కూడా మా ఎమ్మెల్యే గారు ఎంతో చొరవతోన ఈరోజు అన్ని గోదాములకు ఈరోజు పుష్కలంగా నిన్నటి వరకే యూరియా రావడం జరిగింది. యూరియా కొరతను తీర్చడం జరిగింది. నిజంగా బీజేపీ వాళ్ళు కృత్రిమంగా యూరియా కొరత చేయాలనుకున్నా కూడా చేయకుండా నిన్న ఎంతో రైతుల పైన ఎవరికి ప్రేమ ఉన్నది. గడిచిన 18 నెలల కాలంలో మీరు ఈరోజు ఏదైతే మీరు శిలాఫలకాలు పలగొడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారో ఎక్కడ కూడా మా కార్యకర్తలు కానీ ఎవరు కానీ పాత శిలాఫలకాలు ఎక్కడ కూడా మీకు పలగొట్టిన దాఖలాలు లేవు. మీరు కృత్రిమంగా మీరు ఏదో మాట్లాడాలి, ఏదో విమర్శించాలి అని చెప్తే ఎవ్వరు ఊకోరు. మిమ్మల్ని నిజంగా 18 నెలల కిందనే మిమ్మల్ని గుడ్డలు విడిపించి పంపించడం జరిగింది. మీకు ఆ సోయి మర్చిపోయినరు. ఇప్పటి వరకు గ్రామాల్లో మీరు ఎక్కడ కూడా లేరు. గ్రామాల్లో ఎక్కడున్నారు? మీకు సోయిందా? ఈరోజు రైతులకు దాదాపు 18 నెలల కాలంగా ఈరోజు మీరు చూస్తున్నారు, జూలై నెల ఆఖరి వరకే విస్తారంగా వర్షాలు కురిసి పెద్ద ఎత్తున ఈరోజు రైతులు సుభిక్షంగా సంతోషాలతోన, సుఖ సంతోషాలతోన జూన్ మొదటి వారంలోనే రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. మీకు అదేమో తెలుసా? సోయిందా మీకేమన్నా? గత యాసంగిలో బోనసు, రైతు భరోసా యాసంగిలో కూడా ఇవ్వడం జరిగింది. రైతులు పూర్తిగా పచ్చని పంటలతోన అలరారుగా మంచిగా పంటలు పండుతున్నాయి. ఈరోజు విస్తారంగా ఈరోజు వర్షాలు కురిసినాయి. పెద్ద ఎత్తున ఎక్కడెక్కడ చిలకలు ఏదైతే చిలక పొలాలను కూడా పెద్ద ఎత్తున వ్యవసాయం చేసుకుంటూ ఈరోజు ఎప్పుడు లేని రికార్డు స్థాయిలో మూసాపేట మండలంలో విస్తీర్ణం, సాగు విస్తీర్ణం, వరి పంట విస్తీర్ణం పెరగడం జరిగింది. ఇదంతా మీకు కళ్ళ కనిపిస్తలేదా? ఈరోజు గ్రామాల్లో మీరు ఎక్కడన్నా ఉండి గత 18 నెలలుగా మా ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నిద్రపోకుండా 18 గంటల పాటు పనిచేసుకుంటా, మీ ఎమ్మెల్యే లాగా పండుకోలే ఎక్కడ కూడా. మీ గత మాజీ ఎమ్మెల్యే గారు చేసిన దాష్టికాలు, దౌర్జన్యాలు బయటికి తీస్తున్నాం. మీరు చేసినటువంటి భూ కబ్జా, చెరువును కబ్జా చేయడం జరిగింది, అవి కూడా తీస్తున్నాం. మీరు చేయలే, దొంగతనాలు చేయలేదా మీరు గతంలో? నల్లమట్టి గ్రామాలు ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున నల్లమట్టి పెద్ద దోపిడీ చేసి తరలించకపోయి అమ్ముకొని దోచుకొని తిన్న దొంగలు మీరు. మీరు మాకు దయ్యాలు వేదాలను వర్ణిస్తాయా? మాకు చెప్తారా మీరు? మేము ఎప్పుడు గడిచిన 2 సంవత్సరాల నుంచి, అంతకుముందు మీ హయాంలో కూడా మేము గెలిచినాం, మేము మీతో పోరాడినాం, మళ్ళీ మా పార్టీ అధికారంలో తెచ్చుకున్నాం. అంతకుముందు 10 సంవత్సరాలు కూడా మేము పరిపాలన చేసినాం. ఇక్కడ మామూలుగా లేము. దాదాపు రాజశేఖర రెడ్డి 2006 సంవత్సరం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా మేము సంక్షేమ పథకాలు ప్రజల్లో ఉన్నాం. ఎప్పుడు కూడా 18 నెలలుగా మీరు పత్తా లేకుండా పోయినారు. మీరు ఏ గ్రామంలో ఉన్నారు చెప్పండి, రాండి, దమ్ముంటే రాండి చూద్దాం, మీరు ఎక్కడున్నారు రాండి. జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు మీ కళ్ళకు కనబడతలేవు. ఈరోజు విద్యా విధానం ఎంత గొప్పగా విద్యా విధానం ముఖ్యమంత్రి గారు ఈరోజు చేస్తున్నారు, కళ్ళకు కనపడతలేదా? స్కూళ్ళలో పోయి చూడండి, పూర్తిగా ఒక్క స్కూల్ పట్టించుకోలేదు, అన్ని స్కూళ్ళు కూలిపోయినాయి, శిథిలావస్థకు చేరిపోయిన స్కూళ్ళను బాగు చేసుకుంటూ ఒక్కొక్కటి మీరు అన్నీ వదిలేసి ఒక్క తట్టెడు మట్టేసిండ్రా పోల్కంపల్లి బ్రిడ్జికి, పోల్కంపల్లి అదే రోడ్డుకు తట్టెడు మట్టేసిండ్రా 10 సంవత్సరాల. ఆ పెద్ద ఎత్తున ఆ రోడ్డును పూర్తి చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు ఎంతో శ్రద్ధ వహించి ఆ రోడ్డును పూర్తి చేసిండ్రు. నిన్నటికి నిన్న పెద్ద ఎత్తున ఆ బ్రిడ్జిని ప్రారంభిస్తే మీ కళ్ళ అంటే మీ కళ్ళ మట్టి పోసుకున్నారా, నిప్పులు పోసుకుంటున్నారా? ఈరోజు ఆ బ్రిడ్జి ఒక్క రూపాయలను మీరు ఇచ్చిండ్రా?
పూర్తిగా ఈరోజు ఎమ్మెల్యే గారు శ్రద్ధ వహించి తాళగడ్డ రోడ్డుకు పెద్ద ఎత్తున రోడ్డు, బీటీ రోడ్డు వేయాలి, తాళగడ్డకు చాలా ఇబ్బంది ఉందని చెప్పి వారు గ్రహించి పెద్ద ఎత్తున బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మీరు వదిలిపెట్టింది తట్టేడు మట్టి వేసిండ్రా మీరు ఏనాడన్నా? తట్టేడు మట్టి వేయని గ్రామాల్లో తట్టేడు మట్టి వేయని రోడ్లు ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఇదే ప్రతి గ్రామంలో చూడండి, ఇవి ఒక్క లైట్లు వేసిండ్రా మీరు? ఎన్ని లైట్లు ఈరోజు, ఎన్ని ఎల్ఈడి లైట్లు, ఎల్ఈడి కాంతులతోన ఈరోజు ఎమ్మెల్యే గారి నిధులతోన ఎన్ని గ్రామాల్లో ఎల్ఈడి లైట్ల కాంతి సార్ చూడండి, మీరు కనబడుతుందేమో. మీరు అసలు ఊర్లో లేరు, పారిపోయిన మీరు పిరికి పందల్లాగా పారిపోయి హైదరాబాద్లో దాక్కున్నారు మీరు. మీకు కనిపిస్తుంది అభివృద్ధి? గ్రామాలకు పోయి రైతులను, పిల్లలను అక్కడ రేషన్ కార్డులు పోయి చూడండి మేము చేస్తున్న అభివృద్ధి. మొన్నటికి మొన్న 500 కొత్త రేషన్ కార్డులు, దాదాపు 1500 కొత్త రేషన్ కార్డులు, 500 ప్లస్ 1500, 2000 కొత్త రేషన్ కార్డులు మొన్నటికి మొన్న ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా సోయిందా? సన్న బియ్యం పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం మన మండలంలో పెద్ద ఎత్తున 3 నెలలు, అది కూడా 3 నెలలు, మళ్ళీ ఎక్కడ కూడా రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని 3 నెలలకు ఒకసారి బియ్యం ఇస్తుంది ప్రభుత్వం. సోయిందా మీకు ఏమన్నా? అదేవిధంగా రైతులకు గడిచిన కాలంలో డిఏపి కానీ విత్తనాలు కానీ అన్ని దగ్గరుండి పెద్ద ఎత్తున సప్లై చేసింది మర్చిపోయినరా? 100 ట్రాన్స్ఫార్మర్లు మా ఎమ్మెల్యే గారు 100 ట్రాన్స్ఫార్మర్లు ఈ నియోజకవర్గంలో మంజూరు చేసి ఇదే జానంపేట దగ్గర అందరికి సప్లై చేసిన మర్చిపోయినరా? మీరు ఒక్క ఆన్ ఆఫ్ స్విచ్ చేయలేకపోయినరు మీరు. మీ హయాంలో స్విచ్లు వేయలేకపోయినారు. 100 ట్రాన్స్ఫార్మర్లు ఈరోజు 3 దాదాపు పెద్ద 3 సబ్స్టేషన్లు విద్యుత్ మంత్రి గారు వచ్చి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వచ్చి ఈడ వచ్చి శంకుస్థాపన చేసిపోవడం జరిగింది. మర్చిపోయినరా? ఈరోజు 3 సబ్స్టేషన్లు, 133 kV substation ఒకటి, 2 33 kV సబ్స్టేషన్లు మొన్నటికి మొన్న ప్రారంభం చేసుకోవడం జరిగింది, భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ మీకు కళ్ళ కనిపించవా? మీరు ఒకసారి నిజంగా మీరు నాయకులు, మీరు 10 సంవత్సరాల్లో మీరు ఏం చేసిండ్రో ఒకసారి చూడండి, కళ్ళు తెరుచుకొని చూడండి. అభివృద్ధి అంటే ఎట్లుంటుంది, కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎట్లా చేస్తున్నాం అభివృద్ధి అనేది ఒకసారి చూడండి. మేము ఎంత కష్టపడి గ్రామాల్లో ఎక్కడికక్కడ ఎవ్వరు ఇబ్బంది పడకూడదని చెప్పి అన్ని రకాలుగా అన్ని వరదలు వచ్చినా ఏమొచ్చినా మీరు ఎక్కడున్నారు? మీ మాజీ ఎమ్మెల్యే గారు ఒక్కసారి ఒక్కతోడు చూపించండి, ఎక్కడున్నారు? మా ఎమ్మెల్యే గారు 24 గంటలు ప్రజలతో మమేకమై తిరుగుతూ ఇండ్లు అందరూ ఇబ్బందులు, అందరి ఇబ్బందులకు గుర్తిస్తూ మూసాపేట మండలంలో వందల కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. ఈరోజు శ్వేతపత్రం విడుదల చేస్తాం, రాండి, మీకు దమ్ముంటే. మీరేం చేసారు, మేమేం చేస్తాం, సవాల్ విసురుతున్నాం, రాండి. మీ 10 ఏళ్ళలో చేయలేని పని మేము 18 నెలల్లో చేయడం జరిగింది, చూపిస్తాం రాండి. ఎంత అభివృద్ధి చేసినాం. 500 ఇండ్లు ఈరోజు నిర్మాణ దశలో ఉన్నాయి. ఒక్క ఇల్లు ఇచ్చిర్రా మీరు ఎప్పుడన్నా ఎవరికైనా? 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు ఇవ్వలే. 500 ఇండ్లు నిర్మాణ దశలో ఉన్నాయి. రేపు 3వ తారీఖు ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఇండ్ల ప్రారంభోత్సవానికి మూసాపేట గ్రామానికి రాబోతున్నారు. మీ కళ్ళు కనబడుతున్నాయి. మీరు ఒకసారి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఒకసారి చూడండి అభివృద్ధి ఎట్లుంది, కాంగ్రెస్ పార్టీ హయాంలో పరిపాలన ఎట్లుంది, మీరేం చేసిండ్రు ఒకసారి చూడండి అని చెప్పి మీకు అందరికి హెచ్చరిస్తూ, అదేవిధంగా రైతుల సంక్షేమం కోసం స్ప్రింక్లర్లు, మీరు ఒక్క స్ప్రింక్లర్ను ఇచ్చిండ్రా? ఈరోజు పెద్ద ఎత్తున మూసాపేట మండలంలో దేవరకద్ర పెద్ద ఎత్తున స్ప్రింక్లర్లు సప్లై చేయడం జరిగింది మా ఎమ్మెల్యేగా. అదేవిధంగా మీరు చేసిన ఘనకార్యాలు ఎన్ని, మొత్తం మీ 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 పాలన మొత్తం నల్లమట్టి దోసుకోవడం, ఈ చెర్లలో ఉన్న ఇసుక దోసుకోవడం, వాగులలో ఉన్న ఇసుక దోసుకోవడమే మీ పని అయిపోయింది అప్పటి వరకే.
వచ్చిన పనులు క్యాన్సల్ చేసి
వచ్చిన పనులు క్యాన్సిల్ చేసి ఒక్క పనైనా చేసిండ్రా? ఒక్క నిర్మాణం ఒక్క పనైనా చేసిండ్రా మీరు? మీరు చేసిన చెక్ డ్యామ్లు కూడా మీకు చూపిస్తాం. కూలిపోయే దేశాలు ఉన్నాయి సంకలమద్ది, అదేవిధంగా చెక్ డ్యామ్లు కూడా.
పోల్కంపల్లి పడిపోయింది.
పోల్కంపల్లి చెక్ డ్యామ్ కూలిపోవడం జరిగింది. దాని మీద న్యాయ నిపుణులతో సంప్రదించి మీ మీద చర్యలు తీసుకుంటాం. మీ అన్యాయాలన్నీ బయట కడతాం. మీ అన్ని బిడ్డ ఖబర్దారు. విద్యా విధానం ఈరోజు చూడండి, కొత్తగా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పిల్లలు ఎంత మంచిగా విద్యా విధానం, ప్రతి పాఠశాలలో మెరుగైన వసతులు, ఎన్ని సౌకర్యాలు ఈరోజు చూడండి.
స్ట్రెంత్ పెరుగుతుంది.
మీలాగా ఎవరిని బెదిరియలే, మేము బెదిరించి పార్టీలో కలుపుకోలే. ఒక్క పని చేయాలంటే మీరు కండువా వేస్తేనే మీరు పని చేసిండ్రు. ఎవరికన్నా ఏం కళ్యాణ లక్ష్మి చేయాలన్నా కూడా మీరు కండువా వేస్తేనే ఇచ్చారు. మేము అట్లా బెదిరిస్తున్నామా? మీకు మాకు వ్యత్యాసం ప్రజలను అడగండి చెప్తారు. అధికారులను బెదిరించి పోలీసులను పెట్టుకొని పోలీసు రాజ్యం నడిపించిండ్రు మీరు. ఇద్దరు సిఐలు, ముగ్గురు ఎస్ఐలు ఇదే మట్టి వండు మట్టి తరలిస్తుంటే మేము అడ్డుకుంటే ఇద్దరు సిఐలు, ముగ్గురు ఎస్ఐలు మా వెంటబడి మేము ఏడ అనుకుంటే ఎత్తుకపోయిన దినాల రోజులు ఉన్నాయి. గుర్తు మర్చిపోయినరా? మేము కార్యకర్తలం, ఇంకా మేము అట్లా చేయవద్దు, మంచిగా ఉండాలి ఈ మండలంలో శాంతియుతంగా అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరికీ పనిచేస్తున్నాం. ఏ ఒక్కరికి కూడా నిజమైన పేదలందరికీ మా ఎమ్మెల్యే గారు అదే చెప్తున్నారు. ఆయన ఒక న్యాయవాది వృత్తి నుంచి వచ్చినోడు. మా నిజంగా ఈ మండలంలో పేదలు, నిరుపేదలు ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా మీరు ఒకసారి చూడండి, తెలుసుకోండి ఏ గ్రామంలో వివక్ష జరిగిందేమో. ఒక కార్యకర్తకు ఎవరికైనా పార్టీలు చూసినాము, పార్టీలు చూడకుండా రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇండ్లు పెద్ద ఎత్తున ఇస్తున్నాం. ఇదన్నీ మీరు చూసి ఓర్వలేక మీకు పిచ్చి ఎక్కి పిచ్చి కూతలు కూస్తూ పిచ్చి ఎక్కి మీకు ఏం కనబడతలేదు. మీరు అసలు ఊర్లలో ఉంటే కదా, మీరు ఊర్లలో ఎక్కడ లేరు, మీరు ఊర్లలో ఎక్కడ లేరు. హైదరాబాద్లో పోయి మీరు దొంగతనంగా అప్పుడు దొంగతనం కట్టుకున్న ఇళ్లలో పోయి ఉండి ఊర్లోకి రాకుండా మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. రైతులకు పంట నష్టం పెద్ద ఎత్తున యాసంగిలో పెద్ద ఎత్తున నష్టం జరిగితే 3-4 గ్రామాలకు పంట నష్ట పరిహారం కూడా ఇప్పించడం జరిగింది మా ఎమ్మెల్యే గారు.
60 లక్షలు
60 లక్షల రూపాయల పంట నష్టం. మీ కళ్ళుండి చూడాలి ఏం చేస్తున్నాం.
మూసాపేట మండలం.
ముఖ్యమంత్రి మా ఎమ్మెల్యే గారు ఈ నిరంతరం ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం పనిచేస్తూ పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన మీద మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్నా, ఏమంటారు చూడు, సామెత చెప్పినట్లు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. సూర్యుని మీద ఉమ్మియానికి చూస్తే అది మన ముఖం మీదనే పడుతుంది. మీరు పూర్తిగా మీకు ఆ చేతనే కాలేదు, మీకు అభివృద్ధి సంక్షేమం పరిపాలన చేత కాలేదు. మీ నుంచి మీరు మిమ్మల్ని బట్టలు ఏనాడో ఇడిపించిండ్రు.
మీకు గడిచిన ఎంపీ ఎన్నికల్లో డిపాజిటే రాలేదు. మీకు నిజంగా డిపాజిట్ వచ్చిందే? గుండె మీద చేసుకొని రాండి, మాట్లాడదాం, చూస్తూ లెక్కలు చూద్దాం. గడిచిన ఎంపీ ఎన్నికల్లో మీకు డిపాజిట్ రాలేదు. రేపు వస్తుంది అనుకుంటున్నారా? రేపు స్థానిక సంస్థల్లో డిపాజిట్ రాదు. గల్లంతైతే ఒక్కటి కూడా మీరు గెలవరు, ఖబర్దార్ చెప్తున్నా, నేను హెచ్చరిస్తున్నా. ముఖ్యమంత్రి గారు మన జిల్లావాసి, ఏ పని అడిగినా కూడా, ఎక్కడ ఏ గ్రామంలో ఏ పని అడిగినా కూడా వారు గుర్తు పెట్టుకొని గ్రామాల పేర్లు చెప్తున్నారు. మేము పోతే ముఖ్యమంత్రి గారికి పోతే మన మూసాపేట మండలంలో ఉన్న గ్రామాల పేర్లు చెప్పి అక్కడ ఎక్కడెక్కడ ఏమేమి అవసరం ఉందో ముఖ్యమంత్రి గారికి అంత పెద్ద శ్రద్ధ ఈ మూసాపేట మండలం మీద, మా నియోజకవర్గం మీద ఉంది. మీకు ఎప్పుడైనా మీ ముఖ్యమంత్రి సోయి ఉందే? మీ ముఖ్యమంత్రిని కలిసిండ్రా మీరు ఏమన్నా పోయి? ఎమ్మెల్యేనన్నా కలిసినా మీ ఎమ్మెల్యేనన్నా తెలుసుకో పోయి ఇంట్లో రూమ్లో కూర్చొని ఏడ్చే పరిస్థితులు ఉన్నాయి మీకు. ఇప్పుడు ఇంట్లో కూర్చొని మీ బట్టలు మీరు ఇడిపించుకోవాలి, మేము కాదు, ప్రజలు కాదు. మీకు ఆ పరిస్థితి దుస్థితి వచ్చింది అలా ఈ మండలంలో. పెద్ద ఎత్తున ఆకర్షితులై మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే మా వాళ్ళు ఏం చేయలేదు, ఏం చేయలేదని చెప్పి ఎంతోమంది వందలాది మంది కార్యకర్తలు మా వెంబడి వస్తున్నారు. ఈరోజు బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇంకా బీఆర్ఎస్ డిపాజిట్లు రావు, మా బీఆర్ఎస్ చేసిన ఘనకార్యం ఏం లేదు, ఈ మండలంలో మొత్తం సర్వనాశనం చేసిండ్రు బీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పి పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి మాతోనికి వస్తున్నారు. ఇవాళ మా పార్టీలకు స్వచ్ఛందంగా వస్తున్నారు. మేము ఎవరిని బలం ఇబ్బంది పెడతలేము, స్వచ్ఛందంగా వచ్చి మా పార్టీలో కలుస్తున్నారు. మీకు డిపాజిట్లు కూడా రావు. మరొకసారి ఖబర్దార్ చెప్తున్నా, బీఆర్ఎస్ మూసాపేట మండల బీఆర్ఎస్ నాయకులకు ముఖ్యంగా నేను హెచ్చరిస్తున్నా ఏంటంటే భాష పద్ధతి మార్చుకోవాలి. అట్లా మాట్లాడితే మాకు కూడా వస్తాయి మాటలు. మేము కూడా తెలంగాణలోనే పుట్టినాం, మేము ఏం చేయాలో మాకు తెలుసు. తరిమి తరిమి కొడతాం, నాలుగేళ్ళు చీరేస్తాం. మీరు ఇంకా ఎక్కువ ఇంకోసారి భాష పద్ధతి మార్చుకోవాలి. రైతులతో మమేకమై పనిచేయండి, రాండి, నిర్మాణాత్మకమైన సూచనలు సలహాలు ఇవ్వండి, సిద్ధంగా ఉన్నాం. మీకు పనే తెలియదు, 18 నెలలు మీకు ఎక్కడున్నారో తెలియదు. ఇప్పటికైనా ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా అందరితో కలిసి రావాలి, గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి చూసి తెలుసుకోవాలని చెప్పి మీకు అందరికీ సూచన చేస్తూ, అదేవిధంగా పెద్ద ఎత్తున రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్ద ఎత్తున మీకు ఏమైనా సోయిందే, పెద్ద ఎత్తున రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 42% బీసీలకు రిజర్వేషన్, ఎంత పెద్ద చారిత్రాత్మక అంశం చెప్పండి. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసింది, దాని గురించి మాట్లాడరా? మీరు మనుషులు గారా? మీరు పార్టీ కదా? మీ పార్టీకి ఒక స్టాండ్ లేదా? మీ పార్టీ బీసీలు గారా? మీరు బీసీలు గారా? మీరు బీసీలు ఈరోజు పెద్ద ఎత్తున నిర్మాణాత్మకమైన పెద్ద ఎత్తున ఒక అంశాలు తీసుకున్నప్పుడు దాని గురించి మాట్లాడాలి, అనుకూలంగా మాట్లాడాలి, నేర్చుకోవాలి రాజకీయాల్లో. మీరు చెప్పినట్లు వినకే, చెప్తే విన్నట్లు వినకే ఎవరు రైతులు కానీ ప్రజలు కానీ లేరు. మీ సినిమా అయిపోయింది, మీ సినిమా ముగిసింది, మీకు డిపాజిట్లు వచ్చేది లేదు, మీరు మళ్ళా ముందర పడేది లేదు. గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీ అందరిని హెచ్చరిస్తూ, మరోసారి ఇలాంటి ఆరోపణలు చేస్తే నాలుగే చీరేస్తాం. ఖబర్దార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీఎంఆర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.